బీచ్లో స్నానం చేసినందుకు ప్రెగ్నెన్సీ రాలేదని మీకు తెలుసా? Hi, welcome to the House of Moms. Ovulation టైంలో బీచ్లో ఎక్కువసేపు ఉండడం వల్ల ఓవరీ రిలీజ్ అవ్వడం ఆలస్యం అవుతుంది. పీరియడ్స్కి ముందున్న ఫర్టైల్ డేస్లో ఎక్కువసేపు చల్లటి నీటిలో ఉండడం వల్ల బాడీ టెంపరేచర్ తగ్గుతుంది, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ జరుగుతాయి. దీని వలన ఓవరీ రిలీజ్ అవ్వడం ఆలస్యం అవుతుంది. విజయవాడలో సుమ తన ఫర్టైల్ డేస్లో బీచ్కి వెళ్ళింది. ఆ నెల తనకి ఓవ్యులేషన్ జరగలేదని డాక్టర్ చెప్పారు. కారణం ఎక్కువసేపు చలిలో ఉండడం. Environmental Health Perspective Journal ప్రకారం ఎక్కువసేపు చలిలో ఉండడం వల్ల ఓవ్యులేషన్ జరగడం ఆలస్యం అవుతుంది. ఓవ్యులేషన్ జరగడానికి బాడీ వేడిగా ఉండాలి. ఎక్కువసేపు చలిలో ఉండకండని డాక్టర్ మంజులా గారు చెబుతున్నారు. ప్రెగ్నెన్సీకి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. పూర్తి వివరాలతో మేము మీ ముందుంటాం. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.